అన్న మ్యూజిక్ ఆపవా?
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. ఈ విజేతలైనటువంటి ఎనిమిది మంది రైతు సోదరులకు కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అట్లాగే అట్లాగే రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఒంటి గంట నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇప్పుడు మూడు వాటిల్లో లైన్ లైవ్ వచ్చింది.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు ఒకే ఛానల్ లేకపోతే వేరు వేరు మాటలు కూడా ఒకటి కాదు.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఆఖరి జత. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోను ఈ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి.
Raja Ongole gittalu, Raja Ongole gittalu, Raja Ongole gittala ఇటు యూట్యూబా లైవ్ మామూలుగా టీవీలో రాదా? టీ టీవీలో రాదా మామూలు యూట్యూబా?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అంటే మీరే వస్తారా, వీళ్ళు ప్రొవైడ్ చేస్తారా?
<laughs> పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అవును, రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెద్ద పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొడతారు సైలెంట్గా ఉండండి ఇద్దరు కొడతారు వాళ్ళు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పది నిమిషములు ఉన్నది.
ఇది పక్కన తీసుకో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషంలో ఉన్నది. పది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రహ్మ వీరబ్రహ్మ ఒక్కొక్కరు కూలి
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వీరబ్రహ్మ
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎరా ఓన్లీ పగ్గల పట్టుకున్నాడు పన్నెండు వందలు అంట.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు
మాటికి అప్పుడు బండి మీద ఉంటామాట
రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బయటికి తెచ్చావా? చూడు.
రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుండి సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
లైట్ పెట్టించాడు. లైట్ కూడా ఇప్పుడు అవసరమైతే అందరిని పిలిచి పీచు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు.
లోపల బయటికి పో.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏది అసలు నా స్విచ్ ఆఫ్ అయింది నా ఫోన్, స్విచ్ ఆఫ్ అయింది. ఒకసారి ఫోన్ చేసి చూడు, స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నేను కాల్ చేస్తాను నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ సెవెన్ డబల్ సిక్స్.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది చూడరా.
ఒకసారి చేసి చూడు. మూడు ఉందన్న ఛార్జింగ్.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బడికి పోయేటప్పుడు ఏం బయటికి దారి ఇంటికి పోదామని చెప్పి ఏం ఫీడ్ చేస్తా బడికి పోదాం.
పద్నాలుగో రౌండ్ మూడు వేల మూడు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండో ప్లేస్.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
రావు అంటాడు వీడి
రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
ఆరు ఐదు
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని, ఈ రౌండ్లో నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయము పూర్తయినది. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల అడుగులు. నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.